Hi viewers, welcome to Bhaskars area. Anantapuram జిల్లాలో 10 ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి దరఖాస్తు ముగిసినప్పటికీ మరలా దరఖాస్తు గడువును పొడిగించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. డిసెంబర్ 10వ తేదీ వరకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 10 ఎయిడెడ్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఎవరైతే గతంలో దరఖాస్తు చేయలేదో అటువంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఇప్పుడు మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది ఆన్లైన్ విధానంలో కూడా. ప్రస్తుతం మనం ఇక్కడ ఆ 10 పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. అనంతపురం పాఠశాలల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు దరఖాస్తులు. అనంతపురంలో 2 ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న 10 టీచర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువును పొడిగించినట్లు DO Prasad బాబు తెలిపారు. సెయింట్ మేరీ బాలికల ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో SA biology, SA Telugu, LPT Telugu, Hindi, PET పోస్టులు ఉన్నాయని అన్నారు. ఆర్సీఎం ఎయిడెడ్ ప్రైమరీ స్కూల్లో 5 ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉన్నాయని అన్నారు. దరఖాస్తు గడువును డిసెంబర్ 10 వరకు పొడిగించామని అన్నారు. మరి మొన్న సమయం అయిపోయినప్పటికీ మరోసారి డిసెంబర్ 10 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇదే సమాచారాన్ని మనం సిఎస్సి అంటే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో కూడా చూడవచ్చు. దీనికోసం మీరు సిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ లో aided recruitment అని క్లిక్ చేయండి. దీంట్లో మనకు ఇక్కడ అనంతపురం జిల్లాకు సంబంధించి గతంలో మరి దరఖాస్తు ప్రక్రియ ముగిసింది అంటూ అప్లై ఆప్షన్ ను తీసేశారు. మరలా ఇప్పుడు డిసెంబర్ 10వ తేదీ వరకు దరఖాస్తు గడువును పొడిగించడంతో మరోసారి ఇక్కడ మనకు అప్లై అనే ఆప్షన్ కనిపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి డిసెంబర్ 10వ తేదీ వరకు ఈ పాఠశాలలో ఉన్నటువంటి పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకసారి పోస్టుల వివరాలు కూడా మీరు చూడాలనుకుంటే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఆప్షన్స్ కూడా చూడవచ్చు. మొత్తం ఎస్జిటి పోస్టులు 5 పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మరి ఆ 5 పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ 5 పోస్టులు కూడా ఎవరికి కేటాయించారు అనే వివరాలు కూడా మనం ఒకసారి ఇక్కడ చూడవచ్చు. Saint Mary's girls aided high school అనంతపురంలో మరి ఈ రోస్టర్ కు ఒక్కో పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. అంటే ఓపెన్ కాంపిటీషన్ కు SA biology, SA Telugu, LPT Telugu, LPT Hindi, PET మొత్తం 5 పోస్టులు కేటాయించారు. ఇక ఆర్సీఎం ఎయిడెడ్ ప్రైమరీ స్కూల్ అనంతపురంలో అయితే మొత్తం 5 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అందులో ఒకటి ఎస్సీ బ్యాక్ లక్ అయితే ఇంకోటి ఓసీ, తర్వాత ఇంకోటి ఎస్సీ, ఇంకోటి ఎస్టీ, తర్వాత ఇంకోటి ఓసీ. అంటే ఓసీకి 2, ఎస్సీకి 2, ఎస్టీకి 1 పోస్టు, ఈ విధంగా కేటాయించడం జరిగింది. మరి వీటిలో బీసీకి సంబంధించి ఎటువంటి పోస్టు లేకపోవడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోస్టర్ ను చూసుకుని అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే వీటికి సంబంధించిన వివరాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక అప్లై చేయదలిసినటువంటి వారు పక్కన ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు దరఖాస్తు చేయవచ్చు. ఇందులో అడిగేటటువంటి వివరాలన్నీ కూడా క్లియర్ గా మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఈ ఎయిడెడ్ పోస్టుకు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు ఆన్లైన్ లో దరఖాస్తు చేయవచ్చు. ఆన్లైన్ లో దరఖాస్తు చేసినటువంటి వారికి మరలా తిరిగి పరీక్షలు అనేవి మరి ఆన్లైన్ విధానంలోనే నిర్వహించి మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారం వారు మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి అనంతపురం జిల్లాలో 2 పాఠశాలలకు దరఖాస్తు చేయడానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించిన ప్రతి అప్డేట్ ను bhaskars area మీకు మొదటి నుంచి అందిస్తున్న విషయం తెలిసిందే. అదే విధంగా భవిష్యత్తులో కూడా వీటికి సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.